నిజానికి ఈ యొక్క నిన్న జరిగిన సంఘటన పరంగా చూసుకుంటే పాలకుర్తిలో కాంగ్రెస్ సీనియర్ నేతలందరూ ఏకమయ్యి మీనాక్షి నటరాజన్ని కలిసి ఈ యొక్క ఝాన్సీ రెడ్డి యొక్క పాత్రని ఏవైతే ఆవిడ గారికి పార్టీ ఇన్ఛార్జీలు ఏవైతే ఇచ్చారో అవన్నీ తొలగించడానికి, ఆవిడకు పాలకుర్తికి సంబంధం లేకుండా చేయడానికి కాంగ్రెస్ పెద్దలందరూ ఏకమైతే, నాకు ఇవన్నీ చూసిన తర్వాత, ఈ గొడవలన్నీ చూసిన తర్వాత పాట గుర్తొచ్చింది. ఏమనంటే, ఏమున్నదక్కో ఏమున్నదక్క, ఉన్న మాటలన్నీ లేని మాటలన్నీ ప్రజలపైన రుద్ది చూసినావు, ఆదుకోండి కాంగ్రెస్ దగ్గర పోతే ఓ సామి ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమిర్రు ఓ సామి, వద్దు వద్దు అనుకుంటూ తండాలకు పోతే ఓ సామి ఆడ కూడా నన్ను ఉరికిచ్చిర్రు ఓ సామి, ఏమి చేయాలో అర్థం కాక మూటలన్నీ సర్ది అమెరికాకు బయలుదేరే వ్యవహారాలు తీసుకొచ్చిరే అనుకుంటూ ఈ పాటలు కొద్దిసేపు పాడుకోబుద్ధి అవుతుంది. కానీ ఏం చేద్దాం మిత్రులారా, నిజానికి మేడం గారు చేసిన అరాచకాలు అంతా ఇంతనా? ఆవిడ గారు పోయి పోయి మా RG TV బ్రదర్ రాజ్ కుమార్ని ఆ టార్చర్ పెట్టుడు, అదేవిధంగా ఆ జర్నలిస్ట్ ఉపేందర్ అని ఒక ఆయన ఉంటాడు, ఆయనను కూడా నోటీసుల మీద నోటీసులు ఇచ్చారు. తర్వాత బిగ్ టీవీ, ఏ బిగ్ టీవీని అడ్డం పెట్టుకుని అయితే మేడం గారు అధికారంలోకి వచ్చారో ఆ బిగ్ టీవీ వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చారు. అది పోని కాంగ్రెస్ పార్టీ ఝాన్సీ రెడ్డి గారు, యశస్విని రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వాళ్ళ అధికారంలోకి రావాలి అనుకుంటూ కష్టపడ్డారు. ఒక్కొక్కరు మామూలు కష్టపడలే. అలాంటి వాళ్ళకు కూడా నిద్ర లేకుండా ఇష్టారాజ్యంగా వాళ్ళని ఇబ్బంది పెట్టుడంటే మామూలు ఇబ్బంది పెట్టలే, మామూలు ఇబ్బంది పెట్టలే, ఘోరాతి ఘోరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేసిర్రు, ఇబ్బంది పెట్టిర్రు. అయితే ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు ఏవైతే కొన్ని నియోజకవర్గాలు పర్యటిస్తానని చెప్పారో అందులో వర్ధన్నపేట కూడా ఒకటి ఉంది. వర్ధన్నపేట పక్కకు పాలకుర్తి, పాలకుర్తి నుంచి వాళ్ళందరూ వచ్చి ఈవిడ గారి పైన, వీరిద్దరి యొక్క పనితీరు పైన వాళ్ళు వాళ్ళ బాధల్ని వాళ్ళ గోడుని చెప్పడానికి ఈడికి వస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ పరిస్థితి ఏమైందంటే, సర్ది మూట సర్దుకొని ఏ బ్యాగులో బుట్టలు నూకుదాం, తిరిగి అమెరికాకు పోదాం, పాస్పోర్ట్లు ఎత్తుక్కుందాం, అడ్రస్లు బంద్ చేద్దాం సారు అనుకుంటూ ఒకవైపు ఏవేవో మాటలు చెప్పి అధికారంలో అనుకోకుండా వస్తే వాళ్ళ వీళ్ళ అంతు చూద్దామని తీరని అంతు లేకుండా అయిపోయింది ఓ జాల్సము అనే పాటలు నాకెందుకు ఈరోజు బాగా పాడబుద్ధి అవుతుంది. ఎందుకంటే ఈవిడ గారు మా ఆఫీసులో సీజ్ చేపించారు. 5 లక్షల ప్రాపర్టీని ఈవిడ గారు సీజ్ చేపించి మరి పాలకుర్తి సిఐని మా ఇంటికి పంపించి ఉన్న సిస్టమ్లన్నీ తీసుకుపోయి ఆ ఏడో పెట్టిర్రు, సీజ్ చేసేసారు మొత్తానికి. పెట్టేసి ఇంకొకటి ఏమన్నారు, ఝాన్సీ రెడ్డి మీద వీడియో తీసే దమ్ముందారా మీకు అనుకుంటూ ఆ సిఐ గారితోటి మా బ్రదర్ని రాత్రంతా నిద్రపోకుండా కస్టడీలా ఇంట్రాగేట్ చేసారట. చేస్తే మంచిదే, పర్లేదు.
కానివ్వండి, ఎవరి పాపను వాళ్ళే పోతారు. కానీ ఆ 5 లక్షలు ఏదైతే ఉందో, 5 లక్షల ప్రాపర్టీ ఏదైతే ఉందో మేము కష్టపడి కొన్నాం. నేను రెక్కలు ముక్కలు వంచి కరాటే క్లాసులకు పోయి వచ్చిన డబ్బులతోటి ఒక్కొక్క ఒక్కొక్క సామాన్లు కొనుక్కుంటూ, ఒక్కొక్క సిస్టమ్లు కొనుక్కుంటూ, ఒక్కొక్క మొబైల్ను కొనుక్కుంటూ మా ప్రయత్నాలు మేం చేస్తూ ఉంటే ఒకటే రోజు ఒకటే రాత్రి మొత్తం సీజ్ చేయించిర్రు ఝాన్సీ రెడ్డి గారు. ఎంత బాధ అనిపించాలి. బిగ్ టీ వాళ్ళకైతే సుక్కలు చూపెట్టింది, కాంగ్రెస్ కార్యకర్తలకైతే నిద్రపోనీయలేదు. జర్నలిస్ట్ ఉపేందర్ అనే వ్యక్తి నిజానికి ఆయన ఈవిడ గారి యొక్క బండారాన్ని బయట పెడుతూ ఉంటే తట్టుకోలేక నోటీసుల మీద నోటీసులు ఆయనకి, ఏదో డిస్కౌంట్లు ఇచ్చినట్టుగా పదే పదే రోజు నోటీసులు ఆయనకి. అది పోని ఆవిడ గారు ఒక మాట అంటారు, ఏమని అంటే నా గన్ను, నా ట్రిగరు, నా జెండా, నా ఎజెండా ఎర్రబెల్లి దయాకర్ రావే బీఆర్ఎస్ పార్టీలే ఖతం చేసుకునే లక్ష్యం అంటే మనకే ఇక్కడ ఖతం అయిపోయింది, మనకే పాలకుర్తిలో ఖతం అయిపోయింది. ఎవరినో టార్గెట్ చేస్తే ఆ ఉత్సాన్ని ఈవిడ గారికి బిగించుకుంది. విచిత్రంగా అనిపిస్తుంది నాకు వీళ్ళ గురించి తలుచుకుంటే. అందుకనే మళ్ళీ పాట పాడబుద్ధి అవుతుంది. ఏమున్నదక్కో ఇక పాలకుర్తిలో మీకేమున్నదక్క, టికెట్లు బుక్ చేసుకొని అమెరికాకు బయలుదేరే పయనం అయితే ఇంకా బాగుంటుందక్క. మీనాక్షి నటరాజన్ గారు వస్తే కాంగ్రెస్ కార్యకర్తలు వస్తారు, మీ పనులు మొత్తం బేకతారు చేసి ఇక నీ పోస్టుకు ఊడిగా చేస్తారమ్మో. కర్మ ఎవరిని వదలదు. ఇది చాలా వరకు చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. కానీ ఈవిడ గారు ఎవరినైతే ఇబ్బంది పెట్టిందో ఆ కర్మ ఈమెను ఎప్పటికెప్పుడు ఎంటాడుతూనే ఉంటుంది. ఈవిడ గారు ఊసిపోవడానికి, ఈవిడ గారికి పాలకుర్తిల భవిష్యత్తు లేకుండా ఉండడానికి వీళ్ళ కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీకి పిండ ప్రదానం చేస్తారు పాలకుర్తిలో. అదే కాంగ్రెస్ పార్టీకి పిండ ప్రదానం చేస్తారు. మీరు చూడొచ్చు. పాలకుర్తి నియోజకవర్గంలో Yashaswini Reddy shock. Congress MLA Yashaswini Reddy అత్త ఝాన్సీ రెడ్డికి వ్యతిరేకంగా ఒక్కటైన సీనియర్ కాంగ్రెస్ నేతలు స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ అభ్యర్థులను నిలిచే అంశంపై తొర్రూరు మార్కెట్ కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో భేటీ అయిన కాంగ్రెస్ సీనియర్ నేతలు ఝాన్సీ రెడ్డి అధ్యక్షతను ఎన్నికలకు వెళ్తే డిపాజిట్లు కూడా రావని, ఆమె కారణంగా అసలైన కాంగ్రెస్ నేతలు అసంతృప్తితో ఉన్నారని ఆగ్రహం. ఝాన్సీ రెడ్డిపై మీనాక్షి నటరాజన్ సీఎం రేవంత్ రెడ్డిలను కలిసి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమైన కాంగ్రెస్ నేతలు 2 రోజుల్లో గాంధీ భవన్కు వెళ్లాలని ఏకగ్రీవ తీర్మానం. దీన్ని బట్టి ఎట్లా బతుకుడు ఎలా బతుకుడు పాలకుర్తి నియోజకవర్గంలోన మాటలు అన్నీ మూటగా మారే పదవులన్నీ ఊసిపోయేటట్టున్నాయి. ఏమి చేయాలనో అర్థముగాక, ఎటు పోవాలనో అర్థముగాక ఊరు ఇడిచి వెళ్ళిపోయే ప్రయత్నాల్లో పాలకుర్తి ఎమ్మెల్యే అత్త కోడళ్ళు. ఈ రోజు డేట్ని నా జిందగీలో నేను ఎప్పుడు మర్చిపోలేను. నాకు తీరని లోటు చేసింది ఎవరైనా ఉన్నారంటే ఝాన్సీ రెడ్డి గారు, యశస్విని రెడ్డి గారు మాత్రమే. గడిచిపోయిన సంక్రాంతి పండగ రోజున మా సొంత అన్న, అసలు వాడు లేకుంటే నేను లేను, నేను లేకుంటే వాడు లేడు. వాని జోలికి ఎవడైనా వస్తే నేను ఆ రోజు మీకు ఏ విధంగా కనబడుతున్నా ఆ విధంగా కనబడతా. కొట్లాడే విషయంలో వస్తే అసలు మా నిజ స్వరూపం ఏందో ఆడ మీరు చూస్తారు. వాని మీద ఈగ పడితే, వాని మీద చెయ్యి పడితే, ఏది ఏమైనా కూడా, ఏం జరిగినా కూడా, రవ్వంత కానీ గీత పడినా కూడా ఆ గీత గీసినోడిని ఏం చేయాలనో అది చేస్తాం, బరాబర్ చేస్తాం. అట్లాంటి మా బ్రదర్ మీద పండగ పూట రోజు, మా బ్రదర్కి ఇద్దరు పిల్లలు, పండగ పూట రోజు 14 రోజుల పాటు మా వాడిని ఇంటికి రానియకుండా జైల్లో పెట్టిళ్ళు. ఏదో పాకిస్తాన్ ఉగ్రవాది అన్నట్టుగా జైల్లో పెట్టిళ్ళు. అవన్నీ దిగమింగిన ఆ యొక్క కోపాన్ని దాచుకున్న, ఆ యొక్క రగిలే కోపాన్ని నిజంగానే దాచుకున్నా. కానీ ఏదో ఒక రోజు దేవుడు వీళ్లకు తగిన శాస్తి, తగిన గుణపాఠం చెప్తాడు అని అనుకొని ఉన్నా. కానీ ఈ పాలకుర్తి నియోజకవర్గంలో ఈ కాంగ్రెస్ పార్టీని ఎక్కడికెక్కడ ఎండగట్టింది మాత్రము RG TV Telugu CHANNEL మాత్రమే. మేము వీడియో తీస్తే ఈ ఇల్లు ఇద్దరికి నిద్ర పట్ల, వీళ్ళు అధికారంలో వచ్చి నెల కూడా కాలే, మేము అక్కడ ప్రత్యక్షమయ్యాము. ఝాన్సీ రెడ్డి అని, పాలకుర్తి యశస్విని రెడ్డి గారని, వీరి యొక్క పరిపాలన ఏ విధంగా ఉందని ప్రజలను అడిగితే ఒక్కొక్క ప్రజలు పిడుగులు లెక్క సమాధానం ఇస్తే అవన్నీ చూసే తట్టుకోలేక ప్రజల్ని పరిపాలించే, నిజానికి చెప్పాలంటే ఆ యొక్క కాంక్ష ఆకాంక్ష లేకుండా వీడియో తీసేటోళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేయించింది. చలో దేనికంటే దానికంటే సిద్ధంగా ఉన్నాం. కానీ కర్మ ఎవరిని విడిచిపెట్టదు. వీళ్ళ ఫ్లెక్సీలు వేసుకొని, వీళ్ళ ఫోటోలు వేసుకొని స్థానిక ఎన్నికల పాలగుర్తే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏరియాలో కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కానీ ఫ్లెక్సీలు పట్టుకొని పోతే వీళ్ళ మొహాలకు ఒక్కడు కూడా అంటే ఒక్కడు కూడా ఓటేయడు. నేను బాజాబ్తుగా సవాల్ విసురుతున్నా దీనికి. అందులోనూ యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి గారు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక్క కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ని గెలిపిస్తే, ఒక్క సర్పంచ్ని గెలిపిస్తే దేనికంటే దానికి ఉందాం. ఈ సవాల్ని స్వీకరించుకుంటారా? దేనికంటే దానికి ఉందాం. ఒకవేళ ఝాన్సీ రెడ్డి పైన ఇట్లాంటి కంప్లైంట్ కానీ, యశస్విని రెడ్డి పైన కానీ కంప్లైంట్కి మన నటరాజన్, మీనాక్షి నటరాజన్ గారికి, రేవంత్ రెడ్డి గారి పైన ఫిర్యాదు, వాళ్ళ దగ్గరికి ఫిర్యాదు పోతే వీళ్ళ పరిస్థితి ఏమైతే తెలుసా? చెప్పొద్దు. కానీ వీళ్ళ పరిస్థితులు ఎట్లయిపోతాయంటే దారి పంటి పోయేటోడు కూడా నమస్తే పెట్టాడు, దారి పంటి పోయేటోడు కూడా నమస్తే పెట్టాడు. వీళ్ళగా దగ్గర పనిచేస్తున్న ఎవరైతే చిన్నపాటి పనోళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా వీళ్ళకి సెల్యూట్ చేయరు. రాబోయే రోజుల్లో వీరు ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడాలంటే వీళ్ళ ఇంట్లో పనిచేసే ఆ పనోళ్ళు కూడా వీళ్ళకు ఓటేయరు, బరాబర్ ఓటేయరు. అందుకనే ఝాన్సీ రెడ్డి గారు, యశస్విని రెడ్డి గారు టికెట్లు గిట్లా బుక్ చేసుకోండి. మళ్ళీ ఫ్లైట్లు ఎట్లా ఉంటాయంటే ఒక నెల 2 నెలల దాకా కొంచెం రష్ ఉంటుంది, అమెరికా పోవాలంటే రష్ ఉంటుంది. అందుకనే ఇప్పటి నుంచే టికెట్లు బుక్ చేసుకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పరువు పోద్ది. అవన్నీ మీరు చూసుకుంటూ ఉండలేరు. కానీ సీదా బ్యాగులు గిట్లా సర్దుకొని వెళ్ళిపోండి. ఇక టికెట్లు బుక్ చేసే వ్యవహారాలు మీకు ఇట్లా ఏమైనా తెలియకుంటే నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి నాకు చెప్తే నేను బుక్ చేసేస్తాను. ఓకేనా మేడం గారు?
ఇక ఏం లేదు పాలకుర్తిలా. మిమ్మల్ని నమ్మిన కార్యకర్తలకు మీరు సున్నం పెట్టిర్రు. అదే కార్యకర్తలు మీ పదవులు లేకుండా జాడ లేకుండా ఎట్లా తీసివేయాలి, కుర్చీల నుంచి ఎట్లా వీళ్ళని దించేసి అమెరికాకు పారదూరాల విషయంలో ఆ కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ సిద్ధంగా ఉన్నారు. పాపం నిజానికి ఆ కాంగ్రెస్ కార్యకర్తలు ఎంత గొప్పోళ్ళు అంటే, వాళ్ళు పాలకుర్తిలో ఎంత బాగా కష్టపడ్డారంటే, ఎర్రబెల్లి దయాకర్రావు రాజకీయంలో పెట్టిన పేరు ఆయనకి, అభివృద్ధుల పరంగా చూసుకుంటే గొప్ప రారాజు అని చెప్పుకోవాలి. రాజు ఏ విధంగా పరిపాలించేటోడో అంతకన్నా ఎక్కువగా ఎర్రబెల్లి దయాకర్రావు గారు పరిపాలించారు పాలకుర్తిని, వర్ధన్నపేట నియోజకవర్గాన్ని. ఆయన గారు ఎంత సైలెంట్గా ఉంటారో అంత గొప్పగా పనిచేస్తారు. నేను ఇది చేసినా ఇది చేస్తున్నా అని మాట కూడా ఇయ్యరు. సేమ్ కేసీఆర్ లెక్కనే ఆయన గారు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ప్రజల సమస్య కనబడినా వినబడినా క్షణంలో అక్కడ వాళ్ళే మనిషి. నాకు కూడా అర్థం కాదు, ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఓడిపోయి 20 నెలలు అయిపోతుంది, అయినా కూడా ఆయన అధికారంలో ఉండలేమో అమెరికాకు పోతుర్రు. ఎర్రబెల్లి దయాకర్రావు గారు మాత్రము ఆయన పాలకుర్తిని విడవట్ల, పాలకుర్తిని వర్ధన్నపేటని ఒక్క క్షణం కూడా విడవకుండా తిరుగుతూనే ఉన్నాడు. నాకు విచిత్రం అనిపిస్తుంది, అరే ఏంటి ఈ మనిషి, ఈయన ఓడిపోయిండు కదా ఇట్లా తిరుగుతుండేంది, గెలిచిన వాళ్ళేమో ఇంట్లో కూర్చున్నారు, గొప్ప గొప్ప వాళ్ళు ఇంట్లో కూర్చున్నారు, కానీ ఈయన ఓడిపోయినా కూడా ప్రజలనే, ఎక్కడ చూసిన ప్రజలనే, సోషల్ మీడియాలో ప్రజాక్షేత్రంలో ఉండి పోరాడే ఏకైక వ్యక్తి, ఏకైక నాయకుడు, ఏకైక రారాజు అది ఎర్రబెల్లి దయాకర్రావు గారు మాత్రమే. ఆ క్రెడిట్ అంతా ఆయనకే పోతుంది, ఆయనకే పోతుంది. ఈరోజు వద్దన్నా కూడా ఎర్రబెల్లి దయాకర్రావు గారు మొన్న ఒక చిన్న వీడియో తీస్తే ఆ ప్రజలు అంటా ఉన్నారు, ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఇంట్లో ఉండి కూర్చున్నా, ప్రచారం చేయకున్నా, బయటికి రాకపోయినా, ప్రజల సమస్యలు అడగకపోయినా, ఏ విషయంలో కూడా ఆయన స్పందించకపోయినా, ఎన్నికలు వస్తున్నాయి, ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఇక్కడ నిలబడుతున్నారు అన్నా కూడా ఆయన నామినేషన్ వేయకుంటే ప్రజలే పోయి నామినేషన్ వేసి ఆయనకు బంపర్ మెజారిటీతో, 1,00,000 మెజారిటీతో గెలిపించుకుంటామని ప్రజలు చెప్తా ఉన్నారు. ఏం నాకు నిజంగా ఆ మాటలు అంటే గూస్ బంప్స్ వచ్చింది నాకు. వాళ్ళ కార్యకర్తలు కూడా ప్రజాక్షేత్రంలో ఎట్లా పనిచేస్తూ ఉన్నారంటే చెప్పలేము, అంత ఘోరంగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకు దగ్గరలోనే ఏదో మన అంబులెన్స్కి ఫోన్ చేస్తే కొంచెం లేట్గా రెస్పాండ్ అవుతారు, కానీ ఈ బీఆర్ఎస్ వాళ్ళు అట్లా కాదు, ఎర్రబెల్లి దయాకర్రావు గారు మాత్రం అట్లా కాదు, అసలే కాదు. మాట్లాడితే వెళ్ళిపోతున్నారు అక్కడికి, మాట్లాడితే వెళ్ళిపోతుర్రు. అంత గొప్ప నాయకుడు ఆయన. అడగక ముందే సమస్య దగ్గర పోయి ఈ సమస్యకు నేను పరిష్కారం ఇస్తా అనుకుంటూ కూర్చున్నాడు. మొన్నటి మొన్న పొలాలు నిండిపోతే మేడం యశస్విని రెడ్డి గారేమో అమెరికాకు పోయింది, ఎర్రబెల్లి దయాకర్రావు గారేమో ఆ ఎస్ఆర్ఎఫ్సి కెనాల్ చుట్టంతా తిరిగి ఎక్కడెక్కడ నీళ్లు రావట్లేదని జస్ట్ సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు కూర్చుంటా అని అనగానే దెబ్బకు యశస్విని రెడ్డి గారు అమెరికాకు దిగి కడియం శ్రీహరిని తీసుకొని వచ్చి ఆ యొక్క రిజర్వాయర్ల నీళ్లు విడిచి ప్రయత్నం చేశారు వాళ్ళు. అంటే నిజానికి నాయకుడు నాయకుడే. నాకు అనిపిస్తుంది ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఆయన ప్రజా వ్యక్తి, నేను చెప్తూ ఆయన ప్రజా వ్యక్తి, ఆయన ప్రజలో తిరిగే వ్యక్తి. ఆయన సమస్య వచ్చిందని రైతు మనసులో బాధపడేలోపు పక్కన ఉండి భుజాలు తట్టే మనిషి ఎర్రబెల్లి దయాకర్రావు. అసంటి గొప్ప మనిషిని పట్టుకొని ఈవిడ గారు చంపేస్తాం ఏదో చేస్తాం అనుకుంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కానీ కర్మ ఎవరిని వదిలిపెట్టదు. అందుకనే మీ పదవులకే గండం ఉంది. అందుకనే అమెరికాకు సర్ది వెళ్ళిపోయింది. ఇక మీకు పరిపాలించుడు రాదు, సొంత కార్యకర్తలను కూడా కాపాడుకోవడం రాదంటే ఇక దీన్ని మించిన సిగ్గు చెడ్డేమైనా ఉందా? ఉండదు.